రామ్ రామ్ ఫ్రెండ్స్, ప్రభుత్వాలు మారినప్పుడల్లా తల్లులు మారిపోతారా? ఇదిగో ఇలా.
మనం ఎవరైనా తెలంగాణ తల్లిని చూసినామా? తెలంగాణ తల్లి ఎట్లుంటుందో మనకు తెలుసా? సోనియమ్మ అంటే తెలంగాణ తల్లి.
అలానే మన తెలంగాణకి తల్లి మారిపోయింది. తెలంగాణకు ఇప్పుడు కొత్త సమస్య వచ్చి పడింది. మీ అసలు తల్లి వేరు, ఇప్పటిదాకా ఉన్న తల్లి కాదు అంటున్నారు ప్రస్తుత కాంగ్రెస్ పాలకులు. గత సర్కారు గడీల దొరసానిని చూపించి తల్లి అంటూ మోసం చేసిందట. మీ అసలు తల్లి ఈవిడే అంటూ సాదా సీదాగా కనిపించే కొత్త చిత్రం విడుదల చేశారు. 6 గ్యారంటీలు అమలు పరచడానికి telangana thalli తలపై ఉన్న కిరీటం, వంటిపై ఉన్న నగలు, కాళ్ళకున్న కడియాలు, బతుకమ్మను పేర్చిన బంగారు పల్లెం అమ్మేశారా? అదేనా మాకు చెప్పాలనుకుంటుంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ 75 ఏళ్లలో అత్యధికంగా ఈ దేశాన్ని పాలించింది ఒకే కుటుంబానికి చెందిన మనుషులు అండ్ ఒకే పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళకి కుటుంబమే ముఖ్యం, దేశం కాదు, మనుషులు అంతకన్నా కాదు. ప్రజలు ఎప్పుడూ వీళ్ళనే దేవుళ్ళు అనుకోవాలి, వీళ్ళ కాలే మొక్కుతూ బాంచన్ అని కాళ్ళ దగ్గర ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో అదే బానిసత్వ భావజాలం తెలంగాణ ప్రజల నెత్తికెక్కించాలని తెగ కష్టపడుతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
సోనియమ్మ మా అమ్మ, సోనియమ్మ మా అమ్మ, మా 4 కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి. ఆమెకు ఊడిగం కాదు, ఆమె కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నా అది తక్కువనే అవుతుంది. కిషన్ రెడ్డి, ఇప్పటికైనా నీ పాపాలు కడుక్కోవడానికి రా.
నాకు తల్లి సోనియా గాంధీ అంటాడు ఒకసారి, భరతమాత బదులు సోనియా గాంధీని పెడతారు ఒకసారి. ఇప్పుడు తెలుగు తల్లి తెలంగాణ తల్లిని మార్చేసే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణ తల్లా లేదా 1200 మంది ఆత్మ బలిదానాలకు కారణమైన బలి తీసుకున్న రాక్షస అని ఒకప్పుడు ఈయనే అడిగాడు, మర్చిపోయినట్టున్నాడు.
బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి, ఆమె చేసిన నీచమైన పనులకు, 1000 మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టుగా ఉంటది.
ఇదిగో తెలంగాణ కాంగ్రెస్ పేజ్లో సోనియా గాంధీయే telangana thalli అని సాంగ్స్లు పాడించి మరీ పెట్టుకుంటున్నారు. ఇంకా విగ్రహాన్ని వదిలేస్తారా?
ఇంటి ఆడబిడ్డవై ప్రతి ఇల్లు చల్లగా చూడు.
హిందువులు నమ్మే దశ అవతారాల్లో ఒకటైన కల్కి అవతారం సంబాల్లో అవతరిస్తారు అని మన పురాణాలు చెప్తున్నాయి. అక్కడ హరిహర మందిరం మీద టోపీ వేసుకొని జమా మస్జిద్ అని పేరు మార్చుకొని కబ్జా చేసుకున్నారు అబ్దుల్లాలు. దానికోసం కోర్టులో కేసు వేశారు. అక్కడికి వెళ్ళి అబ్దుల్లాలకి ఎవరు మద్దతిస్తున్నారో తెలుసా? ఇదే ఈ కాంగ్రెస్ రాహుల్ ఖాన్, ప్రియాంక వాద్రా. అది హిందువులకు చెందదు అని పోరాటం చేస్తున్నారు. ఇలా హిందువులను మొదటి నుండి తొక్కేద్దామని చూసే కుటుంబానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి బానిసత్వం చేస్తున్నాడు. నా తల్లి నా కుటుంబం అని చెప్తున్నారు. మరి హిందువులెవరు? ఓట్లు వేసి గెలిపించిందెవరు?
రేవంత్ రెడ్డి గారు ఇలాంటి హిందూ ద్వేషులా మీ సన్నిహితులు? అలాంటి హిందూ ద్వేష పార్టీలో ఉండడానికి మీకు సిగ్గుగా లేదు ఒక హిందువుగా? ఇప్పుడు అదే సోనియా గాంధీని telangana thalli అనుకుంటూ కొత్త విగ్రహం ఆవిష్కరిస్తున్నారా? telangana thalli విగ్రహం మీద కూడా రాజకీయమేనా? చీర రంగు మార్చారు సరే, మరి చేతిలో ఉన్న బతుకమ్మను ఎందుకు మాయం చేశారు? ఏ బతుకమ్మ అంటే ఎందుకు అంత మంట వాళ్ళకి? తల మీద కిరీటం లేకుండా ఎందుకు చేశారు? ఆ తల్లిని ఒక దేవతలా భావిస్తారు, అందుకే ఆ కిరీటం అలంకరణ ఉండేది. బతుకమ్మ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక కాదా? ప్రపంచంలో తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే పూలను పూజించే ఏకైక పండుగ బతుకమ్మ. ప్రకృతిని మనసా వాచ కర్మన పూజించే తెలంగాణ పండుగ బతుకమ్మ. అలాంటి ప్రత్యేకతను తెలంగాణ తల్లిలో నుంచి తీసేయడం చాలా బాధాకరం. అలాంటి బతుకమ్మనే లేనప్పుడు ఇక telangana thalli ఎలా అవుతుంది? కాంగ్రెస్ చేసేది మైనారిటీ బుజ్జగింపు చర్యలు, ఎప్పుడు చేసేది ఇదే. ఆ చర్యలో భాగమే బతుకమ్మని తీసేయడం, అంతేనా? మీ ఫ్రెండ్లీ పార్టీ ఏమో బతుకమ్మ గోల్ గోల్ అని బతుకమ్మని హేళన చేశాడు ఒకసారి. ఆడబిడ్డలని నగ్నంగా బతుకమ్మ ఆడిస్తే అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణ ఆడబిడ్డలు. వాళ్ళ ఆత్మ గౌరవం బతుకమ్మ. అప్పుడు రజాకర్లు, ఇప్పుడు ఓవైసీలు, వాళ్ళకి తోడు కాంగ్రెస్ పార్టీ నాయకులు. తర్వాత ఏంటి, బుర్కా వేస్తారా, ముసుగేస్తారా? ఈ 5 ఏళ్లలో రజాకర్ల చేతిలో ఈ రాష్ట్రాన్ని పెట్టకపోతే చాలు, రోజుకొక విగ్రహ ధ్వంసం, రోజుకి ప్రతి ఒక్క గుడిలో విగ్రహం ధ్వంసం చేస్తున్నారు, విగ్రహాల్ని కాల్ చేస్తున్నారు, విగ్రహాల్ని తన్నేస్తున్నారు. ఎందుకు, ఎలా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా? ఏ ప్రభుత్వం అండదండలు చూసుకుని ఎవరు చేస్తున్నారు? కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకొక గుడిలో ఇంకొక విగ్రహం బలయ్యేదా? ఇంకో విగ్రహాన్ని వాళ్ళు ఏమైనా ముట్టుకోగలిగేవారా కనీసము? వాటిని కాపాడే దిక్కు దివాణం లేదు. కానీ ఉన్న విగ్రహాలను మాత్రం మార్చేస్తారు, ఎవ్వడు అడిగేవాడు లేడని చెప్పి. అయినా ప్రభుత్వం మారినప్పుడల్లా మొత్తం ఈ గుర్తులు మార్చడం ఏంటి? తల్లి రూపాన్ని కూడా మార్చడం అవసరమా? ఇప్పుడు గ్రామ గ్రామాన ఉన్న telangana thalli విగ్రహాలు ఏం చేస్తారు? దేనికోసం ఇదంతా? ఏం నిరూపించుకోవడానికి? దేవాలయంలో ఉన్న విగ్రహాలని కాపాడండి మొదట. టీఎస్ను టీజీగా, తల్లులను వాళ్ళ రూపాలను మార్చేయడం కాదు కావాల్సింది. పాతోళ్ళ ఆనవాలు లేకుండా ఏదో కొత్తగా చేయాలని ఆతృతనే తప్ప కొత్త విగ్రహంలో తెలంగాణ ప్రతీకలు ఏ మూలనైనా కనపడుతున్నాయా? చేతి గుర్తుకే ఓటేయండి అన్నట్టు ఎన్నికల ప్రచారంలో నాయకురాలిలా మాత్రమే ఉంది ఆ విగ్రహం. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు చేయిని చూపిస్తున్నప్పుడు అది కాంగ్రెస్ పార్టీ తల్లి విగ్రహం అవుతుంది. telangana thalli విగ్రహం ఎలా అవుతుంది? ఈ విగ్రహాలను మీరు గమనించారో లేదో, సింబాలిక్గా గమనిస్తే విభజన వేళ మిగులు బడ్జెట్లో రిచ్గా ఉంది మన తెలంగాణ కదా. 10 ఏళ్ల పాలన అనంతరం లక్షల కోట్ల అప్పుల్లో మునిగి ఉండటం వల్ల ఇలా బోసిగా కనిపిస్తుంది, అన్ని లాగేసుకున్నారు రాజకీయ నాయకులు అని చెప్పి చెప్తున్నట్టే ఉంది. తెలిసి చేశారో తెలియక చేశారో కానీ మీరు చేసింది ఇదే, తెలంగాణను దోచుకొని కూర్చున్నారు.
రాష్ట్రం అప్పుల పాలు కావడానికి కారణం ఇంకో బంగారు కుటుంబం ఉంది కదా, అదే కచరా కుటుంబం. 10 ఏళ్లలో ఎంత మింగాలో అంత మింగారు. ఇప్పుడు కాంగ్రెస్ అదే పనిలో ఉంది. విగ్రహాల రూపం మార్చినంత మాత్రం ప్రజల జీవితాలు మారతాయా? ఇది రాజకీయాల్లో ఒక ఎత్తుగడ. ఇలాంటి తుగ్లక్ పిచ్చి పనులు చేసి రేవంత్ రెడ్డి గారు విలువ తగ్గించుకుంటున్నారు అంతే. ప్రజలకు ఉపయోగపడే మంచి పనులు చేయండి, గేట్లు విగ్రహాలు మార్చడం కాదు. ఎంతో నమ్మకంతో అధికారం ఇచ్చారు, కనీసం హిందువుల యొక్క నమ్మకాలను కాపాడట్లేరు. కుటుంబ బానిసత్వం చేస్తున్నారు. ఒకసారి రాజీవ్ ఖాన్ విగ్రహం పెడతారు, ఇంకోసారి ఏమో సోనియమ్మ తల్లి అంటారు, విగ్రహాన్ని మార్చేస్తారు. ఇటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే భారతమాత విగ్రహాన్ని కూడా మార్చేస్తారనుకుంటా. భూమిని మాతృభావనతో ఆరాధించడం మన సాంప్రదాయం. భూమాత భారత మాతలను పూజిస్తాం. ఆ భారత మాతనే సోనియామాతని చేసిన వీళ్ళు తెలంగాణ తల్లిని సోనియా తల్లిని చేయరా? ఆయన telangana thalli, రాయలసీమ తల్లి, ఆంధ్ర తల్లి ఉంటాయా? వీరందరూ రాజకీయాల్లో నుంచి పుట్టిన తల్లులు. అస్సలు ఉన్నదేంటి ఒక్కటే తల్లి, అది తెలుగు తల్లి. తెలంగాణలో తెలుగు అనే పదాన్ని నిషేధించారా? మన భాష తెలుగు, యాస తెలంగాణ, అది ప్రతి ఒక్కరూ గుర్తించాలి మనం. ప్రజలు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండకపోతే రాబోయే రోజుల్లో జిల్లా తల్లులు, మండల తల్లులు అని చెప్పి విషం నింపుతారు ప్రజల మనసుల్లో. అడిగేవాళ్ళు లేకపోతే ఏదైనా చేస్తారు, రేపు బుర్కా కూడా వేస్తారు. రేవంత్ రెడ్డి కూతుర్ని పోలినట్టు ఉంది telangana thalli అనే వాదన, కామెంట్స్, పోస్ట్ కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనా అసలు ఈ విగ్రహాలను మార్చడం ఏంటి? ఇప్పుడు వీళ్ళు రేపు ఏ పార్టీ వస్తే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు చెక్కించుకుంటారా? ఇదేం పిచ్చి వెర్రి? చేసే వాళ్ళకి లేకపోయినా చూసే మనకుండొద్దు. డిసెంబర్ 9న విగ్రహావిష్కరణ చేస్తారట. ఇదేం పని అని కనీసం గొంతు గొంతు కలిపి అడుగుదాం, ప్రశ్నిద్దాం. కనీసం ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని అయినా తెలుస్తుంది. జై భారత్, జై హింద్.